ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు హుజూరాబాద్లో దళిత బంధు పథకం అని మొదలు పెడుతున్నారు. వెయ్యి వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్తో మొదలు పెడుతున్నారు. మేమంటున్నాం, అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈ వెయ్యి కోట్ల రూపాయలను మా బిడ్డల కోసం పెట్టి వాళ్ళందరినీ అమెరికా, ఆస్ట్రేలియా పంపిస్తే ప్రతి ఇంట్లో ఒక సత్యనారాయణ తయారవుతారు, ప్రతి ఇంట్లో ఒక సుందర్ పిచాయ్ అవుతారు, ప్రతి ఇంట్లో కూడా ఒక గొప్ప గొప్ప బిల్ గేట్స్లు, మార్క్ జుకర్బర్గ్లు గుర్తుకొస్తారు. మరి ఈరోజు మా పిల్లలు, మా బిడ్డలందరూ కూడా మేము ఒకసారి మా బిడ్డల ఇళ్లలో పోయినాం, ఇక్కడ కూడా చాలా గ్రామాల్లో తిరిగినాం. ఎంత దయనీయమైన పేదరికం, ఎన్ని రోజులని మేము ఇంతకుముందు జనార్దన్ గారు మాట్లాడుతున్నారు, జో బికేగా ఓ హమేషా హారేగా. బికేగా అంటే అమ్ముడు పోతున్నాం. వెయ్యి రూపాయలకు, రెండు వేల రూపాయలకు, మూడు వేల రూపాయలకు, నాలుగు వేల రూపాయలకు రేటు పెరుగుతుంది, ఐదు వేలు అవుతుంది, ఐదు లక్షలు కూడా అవుతుంది, పది లక్షలు అవుతుంది. కానీ ఒక్కసారి దేశవ్యాప్తంగా మన మీద తున్న దాడులు చూడండి, అన్యాయాలు చూడండి, ఎంత దుర్మార్గంగా జరుగుతున్నాయో. ఇవన్నీ కూడా పోవాలంటే మనం స్వచ్ఛందంగా మనం నమ్మిన బహుజనవాదానికి తప్పకుండా వాళ్ళందరినీ కూడా రాజ్యాధికారంలోకి తీసుకొచ్చే ఒక్కటే మార్గం మనందరినీ కూడా రక్షిస్తుంది మిత్రులారా, వేరే మార్గం లేదు. లేకపోతే ఈ డబ్బులన్నీ ఈ విధంగా ఓటర్ల కోసం ఇవ్వడం కోసము, ఈ డబ్బులన్నీ మన బీర్ల కోసము, బిర్యానీల కోసం పెట్టి, మనల్ని మాయలో పెట్టి, మన కన్ఫ్యూజన్లో పెట్టి, మనకి ఏ అవకాశం లేకుండా మన పాటలన్నీ కూడా, మన పాటలు, మన మాటలు, మన సంస్కృతి పత్రికల్లో రాకుండా, మనం ఏమీ రాకుండా కేవలం మన మీద ఒక భావజాలం రుద్దపడుతుంది. మీకేం తెలియదు రావాలి, మీరు ఎప్పుడు కూడా ప్రేక్షక పాత్ర వహించాలి, మీరు ఎప్పుడు కూడా మీరు చెప్పిన వాళ్ళగా ఓట్లేయాలి, బిడ్డ లేకపోతే మీకు కూలి దొరకదు, మీకు అది దొరకదు, మీకు ఉద్యోగం దొరకదు, లేకపోతే మీ మీద కేసులు పెడతాం అని చెప్పి, లేకపోతే మీరు దాడి చేస్తాం, లేకపోతే బిడ్డని రానియం, మా ఇంటికి కూడా రానియం, ఏం చేస్తాం చేస్తాం ఊరు నుంచి వెళ్ళేస్తాం, మీ బట్టలు కూడా ఉతకం, అవి చేసి ఇవి చేసి మొత్తం మీద వాడి ఊరికి దూరంగా పెట్టి, నిన్ను కన్ఫ్యూజన్లో పెట్టి, హమేషా భయంలో పెట్టి బతికేటట్టుగా చేస్తారు. నీకు విధి లేక నీకు ఇష్టం లేని పార్టీలను అందరంలో పెట్టాల్సి వస్తుంది.